ఇదొక ముఖ్యమైన ప్రధానమైన అంశం ఇప్పుడు రాజకీయాలలో.
కాంగ్రెస్ వాళ్ళంతా దద్దమ్మలంట కదా కేటీఆర్ అంటున్నాడు.
చాలా బాధ అనిపిస్తున్నది. మీడియా నుంచి సార్ గారు ఒక మాట అడుగుతున్నారు, కేటీఆర్ రోజునే స్టేట్మెంట్లు చూస్తున్నా, అయ్యనేమో ఎవన్ నోటికి వస్తే ఇది మాట్లాడతారు, అయ్యేమో అయ్య కేసీఆర్ ఏమంటాడు, ఎవ్వని పడతానికి సన్యాసులు అంటాడు, కొడుకేమో ఎవ్వని పడతాలని దద్దమ్మలు అంటాడు. అవును, మా పొన్నం ప్రభాకర్ మా పొన్నం ప్రభాకర్ గారిని ఏదో అన్నట్టున్నాడు బట్టల సంగతి ఏదో. మా పొన్నం ప్రభాకర్ తక్కువడు కాదు, మంచిగా షాక్ ఇచ్చిండు, సూపర్ షాక్ ఇచ్చిండు కేటీఆర్కి అయితే. నేనైతే నేను ఇద్దరే చెప్పిన, బావా నీకు నోటికి నీకు కూడా మార్కులు వేసేసిన పో అని చెప్పిన, మా మంత్రికి చెప్పేసిన, బావా నీకు మార్కులు వేసిన పో అని చెప్పిన. అరే ఏంది అర్థం ఉంది ఏదన్నా? బట్టలు ఇప్పి బట్టలు ఇప్పించి అంత తీసిమారు కానివా నువ్వేమన్నా కేటీఆర్? నువ్వు మా బావ ప్రభాకర్ని నువ్వు బ కాంగ్రెస్ వాళ్ళని మమ్మల్ని బట్టలు ఇప్పించి కొట్టేంత దమ్ము నీకుందా? ఆ కెపాసిటీ ఉందా కేటీఆర్ నీకు? నువ్వు ఎప్పుడు వచ్చినావు రోడ్డు మీదకి? నీకు తెలుసా దాదాగిరి అంటే ఏందో నీకు తెలుసా? పైల్వాన్గిరి అంటే నీకు తెలుసా? ఈడ తొడ కొడితే ఆడ గుండెలు అదిరిపోతాయి నీకు. నేను ఈడ తొడ కొడితే నీ గుండె జల్లు మంటది ఆడ కేటీఆర్ నీకాడ. ఏం మజాక్ చేస్తున్నావా కేటీఆర్? ఏమనుకుంటున్నావు? నీకు పద్ధతి ఉందా అదేమన్నా? అంత పెద్ద తీసుమార్ కానివా నువ్వు? బట్టలు ఇప్పి కొట్టే అంత తీసుమార్ కానివా? చాలు. మా మా పొన్నం ప్రభాకర్ గారు ఇచ్చిన ఆ ట్రీట్మెంట్ సూపర్ ట్రీట్మెంట్ ఇచ్చిండు సార్, సరిపోతుంది అది. రా, నువ్వు కావాలంటే మా బావ దగ్గర రా, రా ఒక రోజు రా, ఒక రోజు రా, టైం పెట్టుకుని రాత్రిపూట రా. మా బావ టైం పెట్టుకుని రా, నీకు అంత ఇప్ప నీకు ఇప్పాలని షోకుంటే రా. ఏం ఏమనుకుంటున్నావు నువ్వు? ఎందుకు అట్లా సవాల్ ఇస్తున్నావు? నీ కెపాసిటీ కాదు అది నీకు. మా మేము మేము ఎంతమంది మంచి మంచి దార్కాలం ఇప్పలేము, నువ్వెంత నీ లెక్కెంత? అట్లా కాదు కదా. అట్లా ఎట్లా మాట్లాడుతావు? నోరుంది కదా అని మాట్లాడుతూ పోతావా? మాకు రావా మాటలు, మాకు రావా తిట్లు? పద్ధతి కాదు అట్లా. వద్దు, ఎందుకు గౌరవం ఖరాబ్ చేసుకుంటావు కేటీఆర్ గారు మీరు? వద్దు.